ఒకప్పుడు జర్నలిస్ట్ అంటే ఒక గుర్తింపు ఉండేది, ఒక గౌరవం ఉండేది. జర్నలిస్ట్ అవ్వాలి అంటే కూడా చాలా కష్టపడాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ యూట్యూబ్ వచ్చేసిన తర్వాత, యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసిన తర్వాత జర్నలిజం అనే దాన్నే పూర్తిగా పక్కన పెట్టేశారు. ఎలాంటి జర్నలిజం అర్హత లేని వాళ్ళు కూడా యూట్యూబర్స్గా మారిపోతున్నారు. ఇప్పుడు ఇంతకుముందు జర్నలిస్ట్ అనేవారు, ఇప్పుడు యూట్యూబర్ అంటున్నారు. దీనికి పెద్దగా పెట్టుబడి అవసరం లేదు, పెద్దగా చదువుకోవాల్సిన అవసరం లేదు. చేతిలో ఒక మైకు, ఒక కెమెరా ఉంటే చాలు, ఒక వీడియో తీసి దాన్ని పోస్ట్ చేసేస్తారు. వాళ్ళ అభిప్రాయాన్నే అదే ఒక జర్నలిస్ట్గా, ఒక అదే ఒక జర్నలిజంగా, అదే ఒక విశ్లేషణగా ప్రజలకు పరిచయం చేసేస్తారు. అందులో తప్పులు ఉన్నాయా ఒప్పులు ఉన్నాయా అనేది కూడా ఎటువంటి నియంత్రణ అనేది ఉండదు. దీని మీదే తాజాగా సుప్రీంకోర్టు సీరియస్ అయింది. యూట్యూబ్ల కట్టడికి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రముఖ పాడ్కాస్టర్ రణవీర్ అల్హాబాదియా కేసును ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టు సైతం కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇలాగా యూట్యూబర్లు అంటే ఒక రకంగా వీళ్ళని కంటెంట్ క్రియేటర్లు అంటున్నారు ఇప్పుడు. అంటే వాళ్ళకి వాళ్ళే ఒక కంటెంట్ క్రియేట్ చేస్తారు. అది ఏ రకంగానైనా ఉండొచ్చు. ఫ్యామిలీకి సంబంధించి కంటెంట్ క్రియేట్ చేయొచ్చు, సమాజానికి సంబంధించి చేయొచ్చు, ఏదో ఒకటి వాళ్ళ ఇష్టం అనమాట. అంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మెదడులో ఏదైతే తొలుస్తుందో దాన్నే ఒక కంటెంట్గా మార్చేసి ప్రమోట్ చేసేస్తారు, ప్రజల్లోకి పంపించేస్తారు. అది ఎవరి మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది అనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళ ఆలోచనల్ని ప్రజల మీద రుద్దేశారా లేదా అనేదే కావాలి, అంతే తప్ప దానికి ఇంకా ఎలాంటి కొలమానాలు కూడా ఉండవు. ఇప్పుడు ఈ ప్రముఖ ఈ పాడ్కాస్ట్ ఎవరైతే ఉన్నారో రణ్వీర్ అల్హాబాదియా, ఈ కేసు వ్యవహారంలో సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే ఆయనకి నోటీసులు కూడా పంపించింది. ఈయన చేసింది ఏంటంటే ఫ్యామిలీ వ్యవస్థకు సంబంధించి చాలా నీచంగా మాట్లాడారు, ఒక రకంగా చాలా అశ్లీలంగా మాట్లాడారు అనమాట. అంటే ఈ బంధాలు బంధుత్వాల గురించి, ఫ్యామిలీ వ్యవస్థ గురించి దాన్ని ప్రస్తావించే పరిస్థితి కూడా లేకుండా అంత దారుణంగా మాట్లాడిన నేపథ్యంలో ఇప్పటికే ఇప్పటికే నోటీసులు అయితే జారీ చేసింది సుప్రీంకోర్టు. ఇది చాలా సున్నితమైన అంశం, అదే చెప్పింది కోర్టు కూడా, మేము ఇంకా దాన్ని నిర్లక్ష్యం చేయలేము అంటూ జస్టిస్ సూర్యకాంత్ కూడా చెప్పారు. Court solicitor general Tushar Mehta, R వెంకటరమణిలు ఈ కేసు తదుపరి విచారణలో సహాయం అందించాల్సిందిగా కూడా కోరింది. కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలి అని చెప్పింది కోర్టు. యూట్యూబ్ వంటి డిజిటల్ వేదికల నియంత్రణలో ఉన్న లోపాలను ఆందోళన కలిగిస్తున్నాయి అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. అంతకుముందు కోర్టు రణవీర్ అల్హాబాదియా చేసిన వ్యాఖ్యలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ అతన్ని మాటల్లో అశ్లీల భావజాలం కనిపించిందని చెప్పుకొచ్చింది. ఈ ఆలోచనలను యూట్యూబ్ షో ద్వారా బహిర్గతం చేశారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. మొత్తంగా చూసుకుంటే కుటుంబ వ్యవస్థ మీద చాలా నీచంగా కామెంట్ చేసిన ఈ యూట్యూబర్పై ఇంటా బయట కూడా విమర్శలు వస్తున్నాయి. సుప్రీంకోర్టు కూడా ఈ మాధ్యమంపై ఇప్పుడు అంటే ఈ యూట్యూబ్ మాధ్యమంపై సీరియస్గా అయితే దృష్టి సారిస్తోంది. నిజంగా నియంత్రణ అయితే రావాలి, నియంత్రణ అయితే ఖచ్చితంగా అవసరం. లేదంటే ఈ అశ్లీలత అనేది ఏ రకంగా పెరుగుతుందో అర్థం కావట్లేదు. అంటే అశ్లీల వీడియోలు తీయడం ఒక్కటే అశ్లీలత కాదు, ఇలాగా కుటుంబాల గురించి, కుటుంబ వ్యవస్థల గురించి, కుటుంబంలో ఉన్న బంధాల గురించి, రిలేషన్స్ గురించి కూడా అశ్లీలంగా మాట్లాడడం కూడా ఆ అశ్లీల వీడియోలకు మించిన అశ్లీలత అనమాట. నిజంగా ఒక నియంత్రణ, ఒక కంట్రోలింగ్ అనేది తీసుకురాకపోతే ఇలాంటి వాళ్ళు ఇంకా ఇప్పుడు ఈ రణవీర్ అలహాబాదియా లేదంటే చాలామంది మొన్న కూడా ఆ మధ్యన తెలుగు ఛానల్స్ కూడా దీని మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టాయి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న యూట్యూబర్కి సంబంధించి. ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి అంటే సుప్రీంకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అది ఎలా ఉంటుందనేది చూడాలి.